Antarvani ప్రేక్షకులకు స్వాగతం. Antarvani బియాండ్ the noise, అలజడిని దాటి అంతర్మదనపు స్వరానికి మద్దతుగా. ప్రతి శబ్దం వెనుక ఓ నిశ్శబ్దం ఉంటుంది, అదే మన Antarvani. ఇవాళ మనం వినబోయే కథ పేరు ఇంద్రియాల మాయలో ఇంద్రధనుస్సు. ఇక లేట్ చేయకుండా కథని స్టార్ట్ చేద్దాం. అది గర్భవెల్లి అనే చిన్న పల్లెటూరులో పుట్టిన యువకుడి కథ. ఆకాశమంతా ఆకాంక్షలు సాధించాలనే సంకల్పం అతనికి ఆత్మబలంగా ఉంది. ఆ యువకుడి పేరు సూర్య. తన ప్రపంచం అంతా తను ఉన్న చిన్న పల్లెటూరు, అక్కడి ప్రజలు, ఇంకా తను చిన్నప్పటి నుండి ప్రాణంగా ప్రేమించే తన ప్రియురాలు కళ. తన బాల్యం మొత్తం అక్కడే గడిచింది. పై చదువుల కోసం సూర్య నగరానికి రావాల్సి వచ్చింది. నగరానికి వచ్చిన తర్వాత సూర్యకి అక్కడ అలవాట్లు, పరిసరాలన్నీ కొత్తగా అనిపించినాయి. కానీ మెల్లమెల్లగా అతనికి కొంతమంది స్నేహితులు పరిచయం అయ్యారు. వారు నయన్, శ్రవణ్, అన్విక్, దాన్విక్ ఇంకా సౌరభ్. సౌరభ్కి కూడా అక్కడ వాతావరణం అంతగా నచ్చలేదు. మెల్లగా సూర్య ప్రపంచం మారిపోయింది. అందరూ కలిసి కాలక్షేపం చేశారు. కానీ అది మెల్లగా సమయ వృధాగా మారింది. సూర్య అది గ్రహించి తిరిగి చదువుపై దృష్టి పెట్టాడు. కానీ నయన్ అతని ఆందోళన చూసి సినిమాలు, కామిక్స్, షికార్లు అంటూ అతని సమయాన్ని వృధా చేశాడు. శ్రవణ్ ఇంకా అన్విక్ ఎప్పుడు ఇతరుల విషయాలను వింటూ వాటిని అందరితో పంచుకుంటూ ఉండేవారు. దాంతో వారందరికీ చదువుపై శ్రద్ధ పోయింది. సూర్య ఇది గ్రహించలేని స్థితికి వచ్చాడు. తన ప్రియురాలిని పట్టించుకోవడం మానేశాడు. వ్యసనాలకి కూడా అలవాటు పడ్డాడు. ఒకరోజు సూర్యకి తన బాల్యమిత్రుడు అయిన జీవన్ కలిశాడు. సూర్య స్థితిని చూసి బాధపడ్డాడు. నా మిత్రుడు సూర్య ఇలాగా ఉండడు, అతని లక్ష్యం వేరే అంటూ గుర్తు చేశాడు. సూర్య ఇదంతా గ్రహించి బాధపడి తిరిగి కాలేజ్కి వెళ్ళాడు. కానీ ఇప్పుడు అతని స్నేహితులైన నయన్, శ్రవణ్, అన్విక్, దాన్విక్, సౌరభ్ ఎవ్వరు కనిపించలేదు. నేను ఇది చెప్పే ముందు మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే వారు అతని స్నేహితులు కాదు. అవి అతని ఇంద్రియాలు. నయన్ అంటే అతని కళ్ళు, శ్రవణ్, సౌరభ్ అంటే అతని చెవులు, ముక్కు, అన్విక్, దాన్విక్ అంటే అతని మాట, స్పర్శను సూచిస్తుంది. అతని ప్రియురాలు కళ అంటే అతని లక్ష్యం, జీవన్ అంటే అతని ఆత్మ. ఒక మనిషి ఎప్పుడైతే తన ఇంద్రియాలను నియంత్రించుకోగలుగుతాడో అప్పుడే తన లక్ష్యాన్ని సాధించుకోగలుగుతాడు. ఇక్కడ అతని ఆత్మ అయిన జీవన్ వచ్చి అతనికి జ్ఞానోదయం చేశాడు.
సూర్యుడు మబ్బులను చెదిపేసినట్లు సూర్య తన లక్ష్యాన్ని తన ఇంద్రియాలను నియంత్రించి సాధించాడు. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.